దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా దేవుని యొక్క కృపను పొందుకొని ఆరోగ్యముగా క్షేమముగా ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానముల ద్వారా మీరెంతగానో దీవించబడుతూ ఉన్నారని, అనేకమైన మేలులు పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో దేవాది దేవుడు మాట్లాడి మనలను బలపరిచి మన జీవితాలలో గొప్ప కార్యములు చేయాలని దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నారు. రోజు ప్రార్థన చేసుకుని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుల నీకు వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడి దీవించి కృప చూపించి సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనమును చదువుకుందాం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదకు వారి ఎడల ఆయన దయచూపువాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. రెండు కార్యాలు ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఈరోజు దేవుడు మనకు మంచి దేవుడుగా నిలిచి ఉన్నాడు, దయాళుడు, అలాగే దయ చూపించేవాడుగా ఉంటున్నాడు. రెండు ఆశీర్వాదాలు, మన ఎడల మంచి దేవుడుగా, అలాగే తన దయను కృపను చూపించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నారు. ఎవరి ఎడలంట? ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుణ్ణి వెతుకుతారో వారి ఎడల దేవుడు తన కృపను చూపించేవాడు. వారి పట్ల ఆయన మంచి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు మంచివాడు. ఆయన మనలను ప్రేమించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడు, మనలను ఆదరించే దేవుడు, తన కృపను మనకు అనుగ్రహించే దేవుడు. ఖచ్చితంగా మంచి దేవుడుగా ఆయన ఉంటాడు. ఆయన దయ మన మీద చూపించేవాడు.
ఆయన దయ మన మీద చూపించాలంటే, ఆయన మంచి దేవుడిగా ఉండాలి అంటే మనము ఆయనను ఆశ్రయించేవారముగా ఉండాలి, ఆయన దగ్గరకు వచ్చేవారముగా ఉండాలి, ఆయనను వెతికేవారముగా మనము ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు మనలను దీవిస్తాడు, మన ఎడల మంచి దేవుడుగా ఆయన ఉంటాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, దేవుణ్ణి వెతికినప్పుడు వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశారు. పది మంది కుష్ఠరోగుల యొక్క జీవితంలో మనం గమనిస్తే, దేవుని బిడ్డల యేసు ప్రభు వారు ఉన్నటువంటి కాలంలో వీరు సమాజమునకు దూరముగా ఉండేవారు. గ్రామములో వారికి అవకాశం లేదు కుటుంబంతో కలిసి ఉండడానికి, స్నేహితులతో బంధువులతో కలిసి ఉండడానికి వారికి అవకాశం లేదు. ఎందుకంటే ఒకవేళ గ్రామంలో ఉంటే వేరే ఎవరికైనా వచ్చేస్తుందేమోనని చెప్పి అంటువ్యాధి కాబట్టి ఎక్కడో ఒక మూలన వారిని ఉంచేవారు, గ్రామమునకు వెలుపల వారిని ఉంచేవారు, లోపలికి రావడానికి అవకాశం లేదు. అటువంటి వెలివేయబడినటువంటి పరిస్థితులలో ఈ కుష్ఠరోగులు జీవిస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రజలు దేవుని బిడ్డలారా యేసు ప్రభు వారి దగ్గరకు వారు వచ్చారు, తెగించారు. ఎవరు ఏమనుకున్నప్పటికీ కూడా మేము దేవుని దగ్గరకు వెళతాం, యేసే దగ్గరకు వెళతాం, మా సమస్యను చెప్పుకుంటామని పది మంది కుష్ఠరోగులు కూడా యేసయ్య దగ్గరకు వచ్చారు. యేసయ్యను వెతుక్కుంటూ వచ్చి ఆశ్రయించారు. వారు వచ్చి ప్రభువా మమ్మలను కరుణించుము అని కేకలు పెట్టినప్పుడు, ప్రభువుని అడిగినప్పుడు వచ్చిన పది మందిని కూడా దేవుడు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. వారు వెళుతూ ఉండగా వారి జీవితంలో అద్భుతమైన కార్యం జరిగింది. వచ్చిన పది మందిలో కొంతమందికి మాత్రమే దేవుడు కార్యం చేయలేదు, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు కార్యం చేశాడని. ఎవరెవరైతే ఆయనను ఆశ్రయిస్తారో, ఎవరెవరైతే దేవుని వెతుకుతారో వారందరి జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యములు చేస్తాడండి. పది మందిని కూడా దేవుడు ఏం చేశాడంటే స్వస్థపరిచి వారి జీవితాలను మార్చినట్లుగా మనం గమనిస్తాం. ఈరోజు మన జీవితాలు ఎలాగుంటూ ఉన్నాయి? దేవుణ్ణి వెతకగలుగుతూ ఉంటున్నామా? ఈరోజు ఎన్నో పనులు ఉండవచ్చు దేవుని బిడ్డలారా, కానీ దేవుని మనం వెతకాలి. ఈరోజు ప్రత్యేకంగా ఆదివారం, ఈరోజు కుటుంబంగా దేవుణ్ణి వెతకగలుగుతూ ఉన్నామా? కుటుంబంగా మనం దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు బలహీనతలు ఉండవచ్చు, అనారోగ్యం ఉండవచ్చు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు మన జీవితంలో ఉండవచ్చు. వాటన్నిటిని పక్కన పెట్టి పది మంది కుష్ఠరోగుల వలె దేవుని మనం వెతికినప్పుడు, ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన పరిస్థితులను మారుస్తాడు. సొమ్మసిల్లిపోకండి, కృంగిపోకండి, పరిస్థితులను చూసి దేవుణ్ణి వెతకండి. మీ కష్టంలో, మీ సమస్యలలో, మీ బలహీనతలో దేవుణ్ణి వెతికినప్పుడు ఖచ్చితంగా ఆయన మంచివాడుగా ఉంటాడు, దయ చూపించేవాడుగా ఉంటాడు, మనకు సహాయం చేసేవాడుగా ఆయన ఉంటాడు. కాబట్టి సమయానికి దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుణ్ణి ఆరాధించండి, స్తుతించండి.
దేవుని ఘనపరచండి, దేవుని కృపను పొందుకోండి. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము, మిమ్మల్ని ఆశ్రయించి ఉన్నాము, వెతికి ఉన్నాము ప్రభువా. మాకు సహాయం చేయండి. మా జీవితాలలో మంచి దేవుడిగా మీరు ఉండండి, దయ చూపించండి. ఉద్యోగాలలో, వ్యాపారాలలో, కుటుంబ జీవితాలలో మీ కృపను మీరు అనుగ్రహించి ప్రతి వారికి సమాధానం, సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.